నమస్కారం, ACT9 news కు స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా కలెక్టరేట్ పరిధిలో ఉమ్మడి ఆదిలాబాద్ ఎమ్మెల్యేలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కలెక్టర్లు, ఎస్పీలు, ఉన్నతాధికారుల సమీక్ష సమావేశంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆధ్వర్యంలో ప్రజాపాలన దరఖాస్తులను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి పాల్గొన్నారు.
ఇక్కడ డయాస్ మీద ఉన్నటువంటి అందరి ఒక్క లక్ష్యంగా పనిచేస్తున్నాం. అధికార యంత్రాంగం కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ, స్థానికంగా ఎంఆర్ఓలు కానీ, ఎంపీడీఓలు కానీ, ఎంఈఓలు కానీ, డివిజనల్ స్థాయి అధికారులు కానీ ఆదిలాబాద్ జిల్లాలో సర్వం సిద్ధం చేసుకుని రేపటి నుంచి మరి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ఒక మంచి వాతావరణంలో, ప్రజలకు సులభమైనటువంటి రీతిలో అప్లికేషన్ తీసుకునేటువంటి వాతావరణంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఆ సంసిద్ధత ఏర్పాటు చేసుకున్నందుకు అధికారులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. అదే కాకుండా ప్రజలకు ఒక విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం. మీరు ఈరోజు సాయంత్రం నుంచి మీ అధికారులు మీకు దరఖాస్తులు ఇస్తారు. మీరు దరఖాస్తులు నింపుకోండి. లేదా యువత కూడా చదువు రానటువంటి ఇళ్లలో దయచేసి యువకులు కూడా సహకరించండి. అధికారులే కాకుండా యువత కూడా ఆ యొక్క అప్లికేషన్ ఫామ్స్ ఫిల్అప్ చేయడం కోసం సహకరించండి. ఆ దరఖాస్తు ఫామ్ తో పాటు తప్పకుండా మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, ఒక ఫోటో తీసుకొని లేదా అంటించుకొని అందులో రాసుకొని వస్తే ఇంకా సులభంగా ఉంటుందని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.